షేక్ మైబన్న గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, ఎడమ వైపు మళ్ళా. ఈ జత గత నిన్నగాక మొన్ననే కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా రాయచూర్ గ్రామంలో మొదటి బహుమతిగా 80,000 రూపాయలు సాధించి మళ్ళా ఈ వేలపల్ల గ్రామానికి వచ్చాయి. మళ్ళా నిన్నగాక మొన్ననే 80,000 రూపాయల కట్ట జోబులో పెట్టుకొని మళ్ళా ఈ వేలపల్లి వ్యాపారంలోకి వచ్చాయి. మళ్ళా ఇవాళ మనం యా కట్ట వేసుకుంటామో చూడాల. మళ్ళా
90,000.
90,000 రూపాయలు నిన్నగాక మొన్ననే మనం మంచి కట్ట.
కుడివైపు ఉన్నటువంటి ఎద్దు పాత ఓనరని ఇదే తెలంగాణ రైతు బిడ్డ వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి అండి. ఆ గిత్త మహిళ గిత్తతో ఒకప్పుడు ఇదే తెలంగాణదే వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి కంచుపాడు కామండి. దాని పేరు మహానంది అండి. మహానంది ఆ యొక్క శివరాత్రి శుభ సందర్భంగా కూడా వజ్రాల తేజస్విని రెడ్డి గారు ఆ యొక్క మైలు గిత్తే మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధించాయని. మరి గౌరవ పెద్దలు స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రచాల యుగేందర్ గౌడ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గౌరవ పెద్దలు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శ్రీ శ్రీ కోదండరామస్వామి కమిటీ పెద్దలు, గోపాల్పేట వాస్తవాలైనటువంటి గౌరవ పెద్దలు, సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు గౌరవ జగన్ గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు ఎక్కువ స్టేజ్ పై ఆశీర్వాదాల్సిన ఆహ్వానిస్తున్నాం. గౌరవ వెంకటరెడ్డి గారు కోట్ల గ్రామాన్ని దయచేసి ఆ యొక్క సిరి సన్మాన పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగానే గౌరవ రత్నకుమార్ గౌరన్న గారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని సిరి సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు అదేవిధంగానే పెద్ద మద్దిరెడ్డి గారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వెంకటరెడ్డి గారు, రత్నకుమార్ గౌడ్ గారు, పెద్ద మద్దిరెడ్డి గారు దయచేసి రావాలండి.
త్వరగా కానిచ్చారా కమిటీ వాళ్ళు, త్వరగా కానిచ్చారా?
కమాన్ జతాని కుడివైపు మహానంది, ఎడమవైపు తుఫాన్. కమాన్ జతాని డ్రాలో మూడో జత. సన్మానం జరుగుతుంది. అంజయ్య గారు అన్న సన్మానం పాల్గొనాల. ఎడ్ల జత యజమానికి యొక్క కమిటీ సభ్యులైనటువంటి గౌరవ వెంకటరెడ్డి గారు మరియు రత్నకుమార్ గౌడ్ గారు మరియు పెద్ద మద్దిరెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా గమనించండి. చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఎడ్ల జత కమాన్ జత అని అదేవిధంగా యొక్క కార్యక్రమంలో జగ్గన్న గారు జగన్ పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ సభ్యుల చేతుల మీదుగా యొక్క దాతల కూడా శ్రీ సన్మానం రత్నకుమార్ గౌడ్ గారికి, పెద్ద మద్దిరెడ్డి గారికి మరియు వెంకరెడ్డి గారికి మరియు గౌరవ పెద్దలు ఆ యొక్క జగ్గన్న గారి జగనన్న గారికి కూడా శ్రీ సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా గమనించండి, చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఓకే, thank you అన్న.
దయచేసి కమిటీ వాళ్ళు గుంపులు గుంపులు ఉంటారు. ఏంది మన బెల్లం ఉందా కోట్లేమన్నా? దూరం దూరం అయినా ఏం ఈగలు వాళ్ళని రాదారు. ఏమైనా బెల్లం పోయిన ఉందా? చెప్పిన నువ్వు ఏం?
కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో 3వ నంబర్గా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైబన్న గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ ఎదగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 46 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కుడివైపు లాగుతున్న మైలగిత్త పేరు మహానంది, ఎడమ వైపు లాగుతున్న వైట్ కలర్ బుల్ వచ్చేసి తుఫాన్. కుడివైపు లాగుతున్న బ్లాక్ కలర్ బుల్ పేరు మహానంద్ అండి. ఎడమ వైపు లాగుతున్న వైట్ కలర్ బుల్ పేరు తుఫాన్. మహానంది వర్సెస్ తుఫాన్. రావాలా విజయంలో? కేకలేయాలా?
Okay, thank you friends. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నారా? రావాలా విజులు, ఈలలు, కేకలు రావాలి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజులు, ఈలలు రావాలి. నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలయ్యా. మంచి కాంపిటీషన్ కదండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. చెప్పాను కదా, ఎలక్షన్ల కౌంటింగ్ లో ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కు అట్లా ఉంటుంది. మళ్ళా కుడివైపు లాగుతున్న గిత్త పేరు మహానంది, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు తుఫాన్. కోటరెడ్డి గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడాల్సిందే. మన వెనకల బోరెడ్డి కేశవరెడ్డి గారు ఉన్నారు, ఆర్కే బుల్స్ ఉన్నారు. మన చివరి సెకండ్ వరకు మరి పోరాడాల్సిందే. మన కోటరెడ్డి గారు బహుమతి కాదు ముఖ్యం, ఇవాళ మన వ్యాపార రికార్డు ముఖ్యం. మన నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రావాలా విజిల్స్, ఈలలు, కేకలు రావాలి.
కుడివైపు లాగుతున్న గిత్త పేరు మహానంది, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు తుఫాన్. రావాలా విజయ్ ఈలనా కేక రావాలా మరి? ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 10 సెకండ్లు మెజార్టీ తగ్గింది. మన కోటరెడ్డి గారు వేగాన్ని పెంచాలా, గేరు మార్చాలా? ఈ వేగం చాలదు. అగ్గ చూడు తొక్కినాడికి సక్క 100కొచ్చాయినాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మరి. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత చెప్పమంటారా? 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. నిమిషం 15 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. కుడివైపు, ఎడమవైపు ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైబన్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
16 పట్టెలు పూర్తి చేస్తే కన్సులేషన్ బహుమతిగా 2,000 రూపాయలు ప్రకటించారు. ఆ యొక్క ప్రకటించిన వారు గోపి గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు. ఆ యొక్క 4000 స్కోర్ ఎవరు పూర్తి చేస్తారో వారి కన్సులేషన్ బహుమతిగా 2,000 రూపాయలు ప్రకటించడం జరిగిందని. మరి
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 7వ రౌండ్ లో 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. డ్రైవర్ యారకోటరెడ్డి గారు 16 పట్టలు పూర్తి చేస్తే కన్సలేషన్ బహుమతిగా 2000 రూపాయలు. మరి ఏ జతైనా సరే 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగే రంగులం లాగితే 2000 రూపాయలు వాళ్ళ కన్సలేషన్ బహుమతి. 70 వాళ్ళు కాదు ముఖ్యం, మన 2000 ముఖ్యం. కోటి గారు అవకాశం ఉంది మరి. జిల్లా రౌండ్ 8వ రౌండ్. 4వ నంబర్ బయలుదేరాల బోరెడ్డి కేశవరెడ్డి గారు. మంచి కాంపిటీషన్, వాళ్ళు కూడా బయలుదేరాలయ్యా. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషం 35 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. కుడివైపు లాగుతున్న గిత్త ఒకప్పుడు గద్వాల జిల్లాకు సంబంధించిన గిత్త అండి. గత కొన్ని సంవత్సరాల కింద వడ్డమాను అంజిరెడ్డి గారి నుంచి గౌరవ వజ్రాల కోటిరెడ్డి గారు ఆ యొక్క గిత్తను కొనుగోలు చేశారు.
గౌరవ పెద్దలు కొప్పుల వాస్తవాలు ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి బంకుమీది లోకేష్ రెడ్డి గారు ఇక్కడ కోర్టులోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు బంకుమీది లోకేష్ రెడ్డి గారు ఎక్కడ కోర్టులకు రావాల్సిందిగా కమిటీ వారి ఆహ్వానం మేరకు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9వ రౌండ్లో 1 నిమిషం 52 సెకండ్ల ముందంజలో ఉన్నారు. నిమిషం 52 సెకండ్ల ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 10. కుడివైపు లాగుతున్న గిత్త పేరు మహానంది, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు తుఫాన్.
రావాలా విజిల్స్, ఈలలు, కేకలు. ఆ, ఆ, ఆ. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 10వ రౌండ్లో నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 1 నిమిషం 50 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నారు కోటరెడ్డి గారు. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైబన్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో ఈ జత నిమిషం 53 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 1 నిమిషం 53 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నారు. డ్రైవర్ కోటి గారు 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులం లాగితే కన్సులేషన్ బహుమతిగా 2000 రూపాయలు. మరి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజులు రావాలి. మరి
డ్రాలో నాలుగో వారు దయచేసి సిద్ధంగా ఉండాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొత్తల గ్రామం, మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలని.
వైట్ గిత్త బ్రదర్.
సమయం 5 నిమిషాలు.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 12వ రౌండ్లో ఈ జత 1 నిమిషం 56 సెకండ్ల ముందంజలో ఉన్నారు. నిమిషం 56 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. ఆ చివరికి వెళ్లి తిరిగి 42 అడుగుల 11 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. 42 అడుగుల 11 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. మరి సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. బంకు మీద లోకేష్ కోర్టుకు రావాలని ఏం చెప్పే కొద్ది ఏం తమాషనా?
గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు పోషకులు చంద్రకళ వాస్తవులైనటువంటి వి వెంకటేశ్వరరావు గారు, గౌరవ మాజీ ఎంపీపీ గారు కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 42 అడుగుల 11 ఇంచులు లాగితే మొదటి స్థానం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లో విజయంలో ఈరోజు కేకలు రావాలి.
కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
14వ రౌండ్ పూర్తయ్యేసరికి 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 16 రౌండ్లు పూర్తి చేస్తే తిరిగి రంగం లాగితే కన్సోల్ బహుమతి 2000 రూపాయలు. మరి సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల? ఈ చివరికి వచ్చి తిరిగి రంగం లాగితే కన్సలేషన్ బహుమతి 2000 రూపాయలు సాధించవచ్చు. మరి వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. మరి 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగం లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఇనబోలయ్యా. రైట్. 15వ రౌండ్ పూర్తయ్యేసరికి 3750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆ చివరికి వచ్చి తిరిగి రంగులం లాగితే కన్సలేషన్ బహుమతి 2000 రూపాయలు సాధించవచ్చు. సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. ట్రాక్టర్ బయలుదేరి రావాల? ట్రాక్టర్ 5 సెకండ్లు. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలయ్యా.
ఆడ ఉండే తీసుకో.
4వ నంబర్ బయలుదేరి రావాలా? శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా?
కురుక్షేత్ర మహాసంగ్రామంలో శ్రీ వెంకట మణికంఠేశ్వర స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు బిలాల్ స్వామి ఆశీస్సులతో SSV traders Sheikh మైబన్న గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము 3773 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 3773 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.